మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి మా గారు రైల్వేలో చిన్న జాబ్ మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నాం సార్ ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఎదగాలను పైనుంచి ఇంతకు తోసేదని ఎవరు అనుకోలేదు ఇప్పుడు పై నుంచి కిందకు తోస్తున్నట్టు తీసుకున్నారు ఇది డెవలప్మెంట్ ఇది కాదు సార్ కింద నుంచి పైకింత డెవలప్మెంట్ సార్ పై నుంచి కిందకి వస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్ ఎంతమంది కుటుంబాల్ని మేమున్నాము మీకు మీకు టెన్షన్ పడాల్సిన అవసరం మీరు బాధపడకండి సార్ వాళ్ళు కేర్